విద్యార్థులు దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల, వర్షాకాలంలో సంభవించే సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కలిగి ఉండాలని, అప్పుడే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి జ్వరాలను అరికట్టగలుగుతామని, విద్యార్థులు పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని ఏలూరు కొత్తపేట పట్టణ ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ శశాంక్ సూచించారు. జాతీయ డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా స్థానిక కొత్తపేట గాంధీ మున్సిపల్ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులకు జ్వరాలు మరియు ఇతర అంటువ్యాధులపై అవగాహన కల్పిస్తూ, దోమ కొట్టడం వల్ల డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, కలుషితమైన నీరు, ఆహారం తీసుకోవటం వల్ల టైఫాయిడ్, అతిసార కామెర్లు సంభవిస్తాయని విద్యార్థులు వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు మాట్లాడుతూ, ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన కీటకం దోమని, ఇవి నీటిలో పెరిగి మన రక్తం తాగి మనకే ప్రమాదకరమైన అంటురోగాలు అంటించే చిన్న కీటకమని, మూడు రకాల దోమలు ప్రమాదకరమని, మలేరియా జ్వరం ఆడ అనాఫిలిస్ దోమ కుట్టడం వలన, డెంగ్యూ, చికెన్ గున్యా జ్వరాలు ఎడిస్ దోమ కుట్టడం ద్వారా వస్తుందని, కులెక్స్ దోమ కుట్టడం వల్ల బోధకాలు, మెదడువాపు సంభవిస్తాయని, అలాగే వర్షాకాలంలో వర్షపు నీరు ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ నిల్వ ఉండటం వల్ల దోమలు వృద్ధి చెంది దోమల ద్వారా malaria, dengue, chikungunya, viral ఫీవర్లు, అలాగే నీరు కలుషితం అవ్వడం వల్ల డయేరియా, టైఫాయిడ్, కామెర్లు మొదలగు అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, దీనిని నివారించాలంటే పరిసరాల పరిశుభ్రత మరియు వ్యక్తిగత పరిశుభ్రత ముఖ్యమని, వ్యక్తిగత పరిశుభ్రతకు భోజనానికి ముందు తర్వాత హ్యాండ్ వాష్ ఆచరించాలని, వేడివేడి తాజా ఆహార పదార్థాలు భుజించాలని, అనారోగ్యం వస్తే అశ్రద్ధ చేయకుండా స్థానిక ఆరోగ్య కార్యకర్త గాని, ఆశా కార్యకర్తను గాని లేదా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో malaria health assistant Meka Srinivasarao, Ramakrishna, ఆరోగ్య కార్యకర్త వెంకటలక్ష్మి, శ్రీలక్ష్మి, నీలాదేవి, దుర్గా, ఆశా కార్యకర్తలు అనురాధ, చిట్టమ్మ, దుర్గా, మణి, ప్రధానోపాధ్యాయులు సునీత, ఉపాధ్యాయులు సుబ్బారావు, వ్యాయామ ఉపాధ్యాయులు అరుణ, ఇందిర, స్కూల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఎక్కువ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాం. వేసవికాలం కంటేను, శీతాకాలం కంటేను వర్షాకాలంలో ఎక్కువ అనారోగ్యం బాధపడతాం, అవునా కాదా? ఉన్నారా మీరు? వర్షాకాలంలో ఎక్కువ వ్యాధులు వస్తున్నాయి, అవునా కాదా? మనకి ఎక్కువగా సంక్రమించే వ్యాధులు ఏంటి మీరు చెప్పండి. వర్షాకాలంలో ఎక్కువగా మనం ఏ వ్యాధితో బాధపడతాం? మూడు డిసీజ్ బాధపడుతుంటాం మనం. జనరల్గా ఏంటి? ఒక్క చెప్పండి, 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 ఆడపిల్లలు చెప్పండి అమ్మా. జలుబు, ఇంకా? జ్వరాలు. ఇక ఇలాగా ఎక్కువగా, ఎందుకంటే వర్షాకాలంలో ఇంట్లో ఇద్దరు ముగ్గురు జ్వరంతో కానీ, కామెర్లతో కానీ, అంటే విరోచనాలతో బాధపడుతుంటారు.
Good morning sir.
ఎండ.
Very good. Life cycle of mosquito చదివారు అందరూ? చదవలేదా? సరే, చదువుతారు, నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. సో మస్కిటో బైట్ వచ్చిన తర్వాత, అంటే మస్కిటో నుంచి చాలా డిసీజెస్ వస్తాయని చెప్పారు ఇప్పుడే సార్. కానీ ఎలా వస్తున్నాయి మనకు అవి? మస్కిటో కుడితే మనకి ఎందుకు డిసీజెస్ వస్తాయి? సరే, ఫస్ట్ మస్కిటో అనేది ఎక్కడెక్కడ పెరుగుతుంది? ఎక్కడ స్టాగ్నెంట్ వాటర్ ఉంటే అక్కడ. సో ఆ వాటర్లో మస్కిటో పెరిగిన తర్వాత అది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ట్రావెల్ చేస్తూ ఉంటుంది. అది అంటే ఫీడింగ్ ఎక్కడైనా తీసుకోవచ్చు కదా, ఒక మనిషి దగ్గర తీసుకోవచ్చు, లేదు యానిమల్స్ దగ్గర తీసుకోవచ్చు, ఎక్కడైనా తీసుకోవచ్చు. సో ఆ ఎవరి ఒంట్లో అయినా సరే ఒక ఫీవర్ అని, మలేరియా కానీ డెంగ్యూ కానీ ఇట్లాంటి ఫీవర్స్ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఫీడ్ తీసుకున్నప్పుడు ఆ మలేరియా వైరస్ అయినా, ఆ మలేరియా పారాసైట్ అయినా, డెంగ్యూ వైరస్ అయినా అది ఆ మస్కిటో గట్లోకి వెళ్తుంది. సో ఆ మస్కిటో వచ్చి మళ్ళీ మనల్ని కుడుతుంది. మనల్ని కుట్టినప్పుడు ఆ వైరస్ అనేది మన బాడీలో కూడా వస్తుంది. సో అలా ఫీవర్ అనేది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో ఇలా స్ప్రెడ్ ఆపాలి అంటే మనం ఏం చేయగలం? సో అది ఏదైతే ట్రాన్స్మిట్ చేస్తుందో దాన్ని ఆపేయాలి. సో ఎలా ఆపుతాం దాన్ని? సో మస్కిటోస్ని చంపాలి అంటే ఎలా చంపుతాం మనం? ఆల్ అవుట్ పెట్టుకుంటాం. సో.